శ్రీ వెంకటేశ్వరునికి ఎంతో ప్రీతిపాత్రమైన ప్రభాత స్తోత్రం వేదాల్లోనిదో పురాణాల్లోనిదో కాదు, ప్రతివాద భయంకర అన్నంగాచార్య అనే మహాభక్తుడు రచించినది. పద్నాలుగవ శతాబ్దానికి చెందిన ఈయన శ్రీవారికంటూ ప్రత్యేకంగా సుప్రభాతం ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతో ఈ స్తోత్రాన్ని రచించి శ్రీ వెంకటేశ్వరునికి సమర్పించాడు. నాటి నుంచి ఏడుకొండలపై ప్రతిరోజు ఈ సుప్రభాతమే శ్రీవారిని మేల్కొల్పుతోంది. ఇంతటి విశిష్టమైన సుప్రభాతం ఏడాదిలో నెల రోజులు మాత్రం ఏడుకొండలపై వినిపించదు. అందుకు బదులుగా తిరుప్పావై పాశురాలను పఠిస్తారు. సుప్రభాతం సంస్కృతమైతే తిరుప్పావై తమిళం. భూదేవి అవతార స్వరూపిణి గోదాదేవి రచించిన దివ్య కావ్యమే తిరుప్పావై. మనందరికీ తెలిసిన కథే. విష్ణుచిత్తుడనే మహాభక్తుడికి తులసీవనంలో దొరికిన బుజ్జాయి గోదాదేవి. నిత్యం రంగనాథుని సేవలో తరించిన ఆ కారణ జన్మురాలు శ్రీవారినే పతిగా పొందాలనే లక్ష్యంతో ధనుర్మాసంలో తన తోటి స్నేహితురాళ్లతో కలిసి సిరినోము నోచుకుంది. రోజుకో పాశురాన్ని రాసి రంగనాథునికి సమర్పించింది. స్వామివారిని పరిణయమాడింది. అలా రచించిన ముప్పై పాశురాల కదంబాన్నే తిరుప్పావై అంటారు. మనం చాంద్రమానాన్ని అనుసరించి తెలుగు మాసాలు ఆచరిస్తున్నప్పటికీ సౌరమానం ప్రకారం కూడా పన్నెండు మాసాలు ఉంటాయి. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించే నెలలనే సౌరమాసాలు అంటారు. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం సౌరమాసాలన్నీ ప్రతి నెల పదిహేను లేదా పదహారవ తేదీల్లో వస్తుంటాయి. అలా డిసెంబర్లో పదహారు లేదా పదిహేడవ తేదీన సౌరమాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు వృశ్చిక రాశి నుంచి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు కనుక డిసెంబర్ మధ్యలో వచ్చే సౌరమాసానికి ధనుర్మాసమని పేరు. సాధారణంగా ఈ ధనుర్మాసం మార్గశిర పుష్యమాసాల మధ్యలో వస్తుంది. భగవద్గీతలోనూ కృష్ణ పరమాత్ముడు మాసాల్లో తాను మార్గశిరాన్ని అంటాడు. అటువంటి మార్గశిరంలోనే ధనుర్మాసం కూడా వస్తుంది కనుక శ్రీవైష్ణవులకు ఇది పరమ పవిత్రం. అంతటి ఈ విశిష్ట మాసంలోనే ఏడు కొండలపై సుప్రభాతానికి బదులు తిరుప్పావై పఠిస్తారు. పరమయోగులు కారణజన్ములైన పన్నెండుగురు మహాభక్తులనే ఆల్వార్లు అంటారు. వైష్ణవం, శైవం, స్మార్థం వంటి వర్గాలతో ప్రమేయం లేకుండా తెలుగువారికి కొందరు ఆళ్వార్లు బాగా సుపరిచితులు. విష్ణు సేవలో తరించి శ్రీహరి సాయుధ్యాన్ని పొందిన నమ్మాళ్వార్, శ్రీనివాసుని గడపకు తన పేరు పెట్టుకున్న కులశేఖరాళ్వార్, గోదాదేవి తండ్రి పెరియాళ్వార్, చివరగా గోదాదేవి. పన్నెండుగురు ఆళ్వార్లలో గోదాదేవి మాత్రమే స్త్రీమూర్తి. ఆమె భక్తి పరాయణతకు ప్రతీకగా పన్నెండుగురు ఆళ్వార్లలో స్థానం లభించింది. గోదా అమ్మవారు తిరుప్పావైనేగాక నచ్చియార్ తిరుమొళి అనే మరో ప్రబంధాన్ని రచించింది. అందులో శ్రీ వెంకటేశ్వరుణ్ణి కూడా ప్రత్యేకంగా స్తుతించింది. వేయి వెలుగులతో ప్రకాశిస్తున్న శంఖచక్రాలను ధరించిన తిరువెంకటాపతికి నేను పూర్తిగా అంకితమయ్యానని అందులో విన్నవించుకుంది. గోదాదేవి చెప్పిన ఈ అంకిత భావాన్ని దృష్టిలో ఉంచుకొని భగవద్రామానుజుల వారు తిరుమల తిరుపతి ఆలయాల్లో తిరుప్పావై పఠనను ప్రతి ధనుర్మాసంలో అనుష్ఠింపజేశారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. అంటే తిరుమలలో తిరుప్పావై పఠనం చేసే సంప్రదాయాన్ని రామానుజాచార్యుల వారు ప్రవేశపెట్టారు. గత వెయ్యి సంవత్సరాలుగా ఈ ధనుర్మాస ప్రత్యేక కైంకర్యం సప్తగిరీశునికి నిర్విఘ్నంగా జరుగుతోంది. తిరుమలలో గోదాదేవి అనుబంధం ఒక్క ధనుర్మాసంలో మాత్రమే కాదు, అతి ప్రధానమైన బ్రహ్మోత్సవాలలో కూడా కనిపిస్తుంది. గోదాదేవి జన్మక్షేత్రమైన శ్రీ విల్లిపుత్తూరు నుంచి ఆండాళ్ అమ్మవారు పంపిన పుష్పమాలికను గరుడ సేవ రోజున మలయప్పకు ప్రత్యేకంగా అలంకరిస్తారు. విశిష్టమైన గరుడ సేవలో గోదాదేవి పంపిన పూలమాల ప్రత్యేక ఆకర్షణ. మరే భక్తురాలికి కాని భక్తుడికి కాని శ్రీ వెంకటేశ్వరుడు ఈ భాగ్యాన్ని కల్పించలేదు. అంతేకాదు, ధనుర్మాసం పూర్తయ్యాక కనుమ పండుగ రోజున శ్రీవారి గర్భాలయం వద్ద గోదాదేవి కళ్యాణాన్ని నిర్వహించే సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. ధనుర్మాసంలో జరిగే శ్రీవారి కైంకర్యాల్లో తిరుప్పావై పఠనంతో పాటు మరో రెండు ప్రత్యేకమైన మార్పులను గమనించవచ్చు. వాటిలో మొదటిది శ్రీవారిపై చిలుకలు ఉండటం. చిలుకలు అంటే నిజంగా చిలుకలు కాదు. ఒకటి బంగారు చిలుక, మరొకటి పూల చిలుక. ధనుర్మాసంలో శ్రీవారి వక్షస్థలంపై ఉన్న లక్ష్మీదేవిని ఆండాళ్ స్వరూపంగా భావించి పూజిస్తారు. ఆండాళ్కు ప్రీతిపాత్రంగా కెంపులు పొదిగిన బంగారు చిలుకను అమ్మవారి పక్కన అలంకరిస్తారు. శ్రీవారి హృదయంపై ఉన్న అమ్మవారికి కూడా పూలతో తయారు చేసిన చిలకను అలంకరిస్తారు. ఇలా రెండు చిలకలను ధరించి ఒక్క ధనుర్మాసంలో మాత్రమే దర్శనమిస్తారు. ఆనంద నిలయం గర్భాలయంలో కెమెరాలు, వీడియోలు నిషిద్ధం కనుక ఆ దృశ్యాన్ని కనులారా మాత్రమే దర్శించగలం. తిరుమల అనుబంధంగా కొనసాగే అన్ని వెంకటేశ్వర స్వామి ఆలయాల్లోనూ ఈ చిలుకలను అలంకరించే సంప్రదాయం ఉంది. మీ ఊళ్ళో తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వరుని ఆలయం ఏదైనా ఉంటే అక్కడ మూల విరాట్టుపై కూడా ఈ చిలుకలను దర్శించుకోవచ్చు. ఇక మరో ప్రత్యేకత ఏమిటంటే, మిగతా అన్ని మాసాల్లోనూ శ్రీవారి తరపున భోగ శ్రీనివాసమూర్తిగా పిలువబడే ఒక చిన్న వెండి వెంకటేశ్వరుడు సమస్త కైంకర్యాలు అందుకుంటాడు. ఒక్క శుక్రవారాభిషేకం మినహా రోజువారీ అభిషేకం, పూజలు, నివేదనలు, ఏకాంత సేవ అన్నీ ఈ భోగ శ్రీనివాసమూర్తికే జరుగుతాయి. కానీ ధనుర్మాసంలో మాత్రం భోగ శ్రీనివాసునికి బదులుగా గర్భాలయంలో ఉన్న చిన్ని కృష్ణునికి ఈ సమస్త సేవలు జరుగుతాయి.
రోజువారీ అభిషేకమైన, రాత్రివేళ వెండి ఊయలలో నిర్వహించే ఏకాంత సేవైనా అన్ని కృష్ణ పరమాత్మునికే జరుగుతాయి. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ప్రతిరోజు తులసీ దళాల అర్చన అందుకునే శ్రీ వెంకటేశ్వరుడు ఒక్క ధనుర్మాసంలో మాత్రమే తులసీ దళాలకు బదులుగా బిల్వ దళాలతో అర్చనలు స్వీకరిస్తాడు. శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన బిల్వ దళాలు ఈ ఒక్క మాసంలోనే శ్రీనివాసుడు అందుకుంటాడు. శ్రీవారికి ప్రతిరోజు అనేకానేక నైవేద్యాలు నివేదించవచ్చుగాక, కానీ ధనుర్మాసంలో మరికొన్ని ప్రత్యేక నైవేద్యాలు అదనం. బెల్లం దోశలు, కట్టె పొంగలి, శనగ గుగ్గిళ్ళు, సిరా ప్రతిరోజు శ్రీనివాసునికి నివేదించే ప్రత్యేక ధనుర్మాస నైవేద్యాలు. ఇంతటి విశిష్టమైన ధనుర్మాసంలోనే మనకు ఎంతో ఇష్టమైన వైకుంఠ ఏకాదశి పర్వదినం కూడా వస్తుంది. వైకుంఠ ఏకాదశికి తిరుమల క్షేత్రం ఎంతటి ప్రత్యేకమో వేరే చెప్పనక్కర్లేదు. ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా వ్యవహరిస్తారు. అంటే కొన్నిసార్లు మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున, మరికొన్నిసార్లు పుష్య శుద్ధ ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ రోజు మొదలు పది రోజుల పాటు ఆనంద నిలయం పక్కన ఉన్న వైకుంఠ వాకిలిని తెరిచి భక్తులకు ప్రదక్షిణ భాగ్యాన్ని కల్పిస్తారు. ఇన్ని ప్రత్యేకతలున్నాయి గనకనే తిరుమల క్షేత్రంలో ధనుర్మాసానికి అంతటి ప్రాధాన్యత. ఓం నమో వెంకటేశాయ.